ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు కాలభైరవ గురు సంస్థాన్ మఠం స్వర్ణాకర్షణ కాలభైరవ దేవాలయం నుండి విజయదశమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మనం ఈ 9 రోజుల పాటు అమ్మవారి యొక్క ఆరాధన పూజ ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా చేసుకుంటూ వచ్చాం. గొప్ప పర్వదినం విజయ పర్వదినం, విజయదశమి పర్వదినం. మన జీవితం విజయంతో దశ దిశలా వ్యాప్తి చెందించుకునేటటువంటి మహాపర్వదినమే విజయదశమి. ఈ రోజున మనము అమ్మవారిని కొన్ని ప్రాంతాలలో రాజరాజేశ్వరి అమ్మవారిగా ఆరాధన చేస్తారు. ముఖ్యంగా అమ్మవారిని అపరాజితాదేవిగా ఆరాధన చేస్తారు. అపరాజితాదేవి అంటే ఆదిపరాశక్తి యొక్క దివ్య అవతార స్వరూపం. ఈ అపరాజిత అమ్మవారిని ఉపాసనా పరులు, సాధకులు, గురువులు, పీఠాధిపతులు, పండితులు ఎంతోమంది వారి వారి పీఠాలలో, మఠాలలో, దేవాలయాలలో విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఆ అపరాజిత అమ్మ అంటే మనకు మన జీవితంలో ఎదురవుతున్న అడ్డంకులన్నింటినీ కూడా పూర్తిగా తొలగించి విజయాన్ని ఇచ్చేటటువంటి శక్తి స్వరూపమే అపరాజితాదేవి. ఈ అపరాజిత అమ్మవారిని మీరు మీ గృహంలో అమ్మవారి చిత్రపటానికే చేయండి. గత 9 రోజుల నుంచి ఏ అమ్మవారి చిత్రపటాన్ని చేస్తున్నారో ఆ అమ్మవారిని మీరు అపరాజిత స్వరూపములో అమ్మవారిని ఆరాధన చేయండి. ఇక్కడ కూడా మీరు అమ్మవారికి పంచోపచార పూజ చేయండి. ఓం శ్రీ అపరాజిత దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అంటూ మీ శక్తి కొలది ఏదైనా నైవేద్యం పెట్టండి. పెట్టి ఒక చిన్న ఎండు కొబ్బరిలో, ఎండు కొబ్బరి చిన్నది తీసుకోండి, అందులో కొద్దిగా కొబ్బరి నూనె పోసి 2 ఒత్తులు వేసి అమ్మవారికి ఆనంద నీరాజనం సమర్పణం చేయండి. మీరు మీ కుటుంబ సభ్యులంతా అక్కడ కూర్చొని మీరు అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. అపరాజిత స్తోత్రం ఉంది, అపరాజిత కవచం ఉంది. మీకు అవకాశం ఉంది అంటే అపరాజిత స్తోత్రము, అపరాజిత కవచం కూడా చదవండి. ఈ మంత్రం కూడా మీరు జపం చేయండి. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురుకురు అమృతవర్షిణి అమృతం కురుకురు స్వాహ. శ్రీ అపరాజితా దేవతాభ్యో నమః. ఈమె మనం అమృతవర్షిణి అంటాము. అపరాజిత అమృతవర్షిణి దేవి అని మన మంత్రశాస్త్రంలో కూడా ప్రత్యేకంగా ఆరాధన చేస్తూ ఉంటాం. ఇది ఒక దివ్య రహస్య శక్తి స్తోత్రము, శక్తి మంత్రము. ఈ మంత్రము కూడా మీరు విజయదశమి రోజున ఈ యొక్క మహామంత్రాన్ని ఉదయం నుండి రాత్రి వరకు కూడా జపం చేయండి. ఈ యొక్క అపరాజిత అమ్మవారికి సంబంధించి పూజ చేయడానికి మన యొక్క దృక్ సిద్ధాంతంలో, మన యొక్క గంటల పంచాంగంలో కొన్ని సమయాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క గ్రామాలను బట్టి, ఆ యొక్క పట్టణాలను బట్టి మీరు ఆ సమయంలో ఒక 10 నిమిషాలు అటు, ఒక 10 నిమిషాలు ఇటులో మీరు మీ ప్రాంతంలో మీరు పూజ చేసుకోవచ్చు.
ఈ యొక్క అపరాజిత అమ్మవారికి సంబంధించినటువంటి పూజ సమయం మనం చూస్తే విజయవాడ 1:08 నుండి 3:32 మధ్య కాలంలో చేయాలి. హైదరాబాదులో 1:17 నుండి 3:41 మధ్యలో చేయాలి. ఈ సమయాన్ని బట్టి ఒక 10 నిమిషాలు అటు ఇటులో మీరు అపరాజిత అమ్మవారి పూజ ఈ సమయంలో చేయడం చేత మీ యొక్క విజయసిద్ధి అనుగ్రహిస్తుంది. అలాగే ఈ యొక్క అపరాజిత అమ్మవారి యొక్క పూజ అయిన తర్వాత మీరు శమీ వృక్ష ప్రదక్షిణ చేయండి. శమీ వృక్ష ప్రదక్షిణకు సంబంధించి సమయం మధ్యాహ్నం 1:56 నుండి 2:44 మధ్య కాలంలో మాత్రమే చేయాలి. భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగంలో మనం చెప్పబడేటటువంటి సమయము 1:56 నుండి 2:44 మధ్య కాలంలో మాత్రమే ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు అటు ఇటుగా చేసుకోండి తప్ప సాయంత్రం చేయకూడదు. ఈ సమయంలోనే శమీ పూజ చేసుకోవాలి.